tirupatiలో ప్రసిద్ధిగాంచిన తాతయ్యగుంట గంగజాతర మంగళవారం చివరి రోజు కావడంతో కట్టుదిట్టమైన భద్రతతో జాతరను నిర్వహించడం జరుగుతోందని tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పోలీస్, తుడా మరియు మున్సిపాలిటీ అధికారుల సమన్వయంతో జాతరను నిర్వహిస్తున్నామన్నారు. పహల్గామా దాడి జరిగిన తరువాత ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ దిగ్విజయంగా జరుగుతోందని వ్యాఖ్యానించి భారత సైన్యానికి మద్దతుగా జనసేన నాయకులు రెండు వందల మంది కార్యకర్తలతో కలిసి మంగళవారం ఉదయం తిరుత్తణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి వారి క్షేమం కోరుతూ పూజలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు.
దర్శనం ఒక పక్క యాభై రూపాయల టికెట్, యాభై రూపాయలు స్పెషల్ దర్శనం, ఇంకొక పక్క వంద రూపాయల స్పెషల్ దర్శనం, ఇటు రకరకాలుగా ఏర్పాటు చేస్తాం. ఇంతేకాకుండా పద్నాలుగవ తేదీ ఉదయం, పదమూడవ తేదీ అర్ధరాత్రి, పద్నాలుగు ఉదయం ఐదు గంటల నాలుగు గంటలకు విశ్వరూప దర్శనం కూడా జరుగుతుంది. దీనికి వేల లక్షల వేలాది మంది భక్తులు తరలి వచ్చే అవకాశం ఉంది. దీనికి కూడా గ్యాలరీలు ఏర్పాటు చేసి ఆ యొక్క విశ్వరూప దర్శనాన్ని తిలకించే విధంగా, భక్తులకి అందరికీ కనిపించే విధంగా దానికి కూడా తగు జాగ్రత్తలు కూడా తీసుకున్నాం. అవన్నింటినీ కూడా ఏర్పాట్లు పక్కాగా జరుగుతున్నాయి. ఏ యొక్క ఇబ్బందులు లేకుండా చేస్తున్నాం. ప్రజలందరూ కూడా నేను tirupati ప్రజలు కోరుకునేది ఒకటే, గంగ జాతర గంగమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ, రేపు ఆఖరి రోజు కాబట్టి అందరూ కూడా ఎక్కడికక్కడ ఇబ్బందులు లేకుండా తొక్కి మీరు గంగమ్మ తల్లి ఆశీర్వాదాలు పొందాలని మాకు కోరుకుంటూ ఈ యొక్క సంకేతాలు మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. రేపు గంగ జాతర మొదలై ఆరవ తారీఖున చాటింపు జరగడం జరిగింది. రేపు గంగ జాతర ఉత్సవం ఆఖరి రోజు మంగళవారం. వేలాది మంది భక్తులు గంగమ్మను దర్శించుకునే అవకాశం ఉంది. tirupati తాతయ్యగుంట గంగమ్మ తల్లి ఆశీర్వాదాలు tirupati ప్రజలు ఎప్పటి నుంచో కోరుకుంటూ వాళ్ళ యొక్క మొక్కులన్నింటినీ కూడా తీర్చుకునే విధంగా గంగమ్మ తల్లికి ప్రతి సంవత్సరం కూడా మొక్కులు మొక్కుని ఏ ఒక్క కష్టం వచ్చినా గంగమ్మ తల్లికి తలుచుకుంటారు. మొదటి తల్లి మొదటి గంగమ్మ తల్లి ప్రతి పల్లెల్లో, ప్రతి పట్టణంలో, ప్రతి చోట కూడా గంగమ్మ తల్లి యొక్క ఆశీర్వాదాల కోసం ప్రజలు కట్టుబడి ఉంటారు. ఎందుకంటే ఇది పొద్దున్న లేస్తే గంగమ్మ తల్లిని దర్శించుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. తిరుపతిలో కూడా నడిబొడ్డులో ఉంది. అతి శ్రేష్టం, లక్షలాది మంది తిరుపతి ప్రజలు కోరికలు తీర్చే గంగమ్మ తల్లి. తిరుపతి ప్రజలే కాదు, తిరుపతి జిల్లా, అంతేకాకుండా తిరుపతిలో ఉన్న బంధు బంధువులు వాళ్ళందరూ కూడా మూడు రాష్ట్రాల్లో తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక మూడు రాష్ట్రాలలో కూడా ఎక్కువ మంది, చాలా మంది ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆఖరి రోజు ప్రతి ఒక్కరు కూడా వాళ్లకు తోచిన విధంగా జాతరకు ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి ప్రభుత్వం, ఇది టీటీడీ ఆధ్వర్యంలో స్వయాన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి చెల్లెలు కాబట్టి ఏడుకొండల వెంకటేశ్వర ఆలయం నుంచి సారి కూడా తీసుకుని వచ్చి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గౌరవనీయులు బిఆర్ బిఆర్ నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు తిరుమల తిరుపతి దేవస్థానం ఈఓ ఈఓ గారు, వీళ్ళిద్దరు కూడా సారెలు తీసుకొచ్చి గోవిందరాజుల స్వామి గుడి దగ్గర నుంచి ఇచ్చారు. అక్కడి నుంచి కూడా ఊరేగింపుగా సాంప్రదాయబద్ధకంగా ఎప్పుడూ జరగని విధంగా ఈ ఐదేళ్ల కాలంలో ఈ గంగమ్మ సారెలు కూడా సొంత పబ్లిసిటీ కోసం చేసుకోవడం కూడా జరిగింది. అలా కాకుండా సాంప్రదాయబద్ధంగా టీటీడీ ఎలా నిర్వహిస్తుందో అదే పద్ధతిలో టీటీడీ చైర్మన్, టీటీడీ ఈఓ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ స్థానికులు నాయకుల ఆధ్వర్యంలో, ప్రజల ఆధ్వర్యంలో ఊరేగింపుగా వెళ్లి సారెను గంగమ్మ తల్లికి సమర్పించడం జరిగింది. అప్పటి నుంచి కూడా భక్తులు రకరకాలుగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కూడా సారెలు గంగమ్మ తల్లికి సమర్పించడం కూడా జరుగుతూ ఉంది. రేపు ఆఖరి రోజు దీనికి అందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేసాం. దాదాపు పోలీసులు నాలుగు వందల మంది పోలీసులు కూడా ఏర్పాటు చేశారు. రేపు లక్ష మంది దాటే భక్తులు, లక్ష మంది గంగమ్మ తల్లి దర్శనాలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. దీనికి మూడు నాలుగు వందల మంది పోలీసు బలగాలు కూడా ఎక్కడికక్కడ వేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పలు జాగ్రత్తలు పోలీస్ ఎస్పీ గారు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ అధికారులు tirupati కలెక్టర్ గారు కూడా గత ఇరవై రోజులుగా దీన్ని మానిటరింగ్ చేసి ఒక మన మున్సిపల్ కమిషనర్ దీనికి స్పెషల్ ఆఫీసర్గా వేసి ఆమె పర్యవేక్షణలో, మున్సిపల్ కమిషనర్ గారి పర్యవేక్షణలో ఈ యొక్క జాతర జరిగే విధంగా కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇటు ఒక పక్క టీటీడీ, ఒక పక్క మున్సిపాలిటీ, ఒక పక్క పోలీసు, ఇంకో పక్క రెవెన్యూ, అందరూ కూడా అధికారులు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఒక కమిటీ ఇరవై మూడు మందిని కమిటీ సభ్యులుగా కూడా నియమించి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసుకునేదానికి చేయడం కూడా జరిగింది. మన దేశంలో మన ప్రపంచంలో భారతదేశం పాకిస్తాన్కు యుద్ధం మొదలైంది. దాదాపు ఇరవై ఎనిమిది మంది పర్యాటకుల్ని పహల్గాం ఒక మీటింగ్లో పొట్టన ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవడం జరిగింది. కొత్తగా పెళ్ళైన జంటలు, హనీమూన్ టూర్ పోయిన వాళ్ళు, ఎవరో ఆహ్లా హాలిడేస్ ఈ మే జూన్ వరకు హాలిడేస్ ఉంది. హాలిడేస్లో పిల్లలతో పాటు అన్ని పర్యాటక కేంద్రాలు ప్రదర్శించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అటువంటి సమయంలో పహల్గామ్ అనే ప్రాంతంలో ఉగ్రవాదులు ఇరవై ఎనిమిది మందిని పొట్టలు పెట్టుకోవడం, భారతీయుల్ని భారతీయుల ప్రతి ఒక్కరు ఇరవై ఎనిమిది మంది కాదు, దాదాపు అరవై డెబ్బై కోట్ల జనాలు కలిసి కలిసి ఒక హృదయాల్ని కలిసివేసింది. ముఖ్యంగా మన రాష్ట్రంలో మన ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన చాలా దిగ్భ్రాంతి చెందాడు, చాలా బాధలు పడ్డాడు. నిన్న అనంతపూర్లో ఒక వీర జవాన్ జరి చనిపోతే స్వయంగా ఆ వీర జవాన్ అంత్యక్రియలకు అటెండ్ అయ్యి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఓదార్చడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్ గా జరగాలని పవన్ కళ్యాణ్ గారు తలపెట్టారు. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఒక పక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆలయాలు, తమిళనాడులో ఉన్న ఆలయాలు, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు, కర్ణాటకలో ఉన్న సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు అన్నింటినీ కూడా ప్రధాన ఆలయాల్లో ఇరవై ఒక్క చోట్ల కూడా మోదీ తలపెట్టిన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావాలని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దానివల్ల దాని అందరి కోసం రేపు మన tirupati నుంచి కూడా మనకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ తిరుత్తణిలో రేపు పూజలు మొదలు పెట్టడం కూడా పూజలు చేసి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావాలని, ప్రధానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఆయన ఆలోచన విధానానికి మెరుగులు దిద్దాలి, భగవంతుడు అన్ని శక్తులు ఇవ్వాలని, సుబ్రహ్మణ్య స్వామి శక్తులు ఇవ్వాలని మన ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధ్యక్షుడు శ్రీ పని కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తలపెట్టారు. ఆ ఒక్క పూజా కార్యక్రమానికి tirupati నియోజకవర్గం నుంచి కూడా దాదాపు ఒక రెండు వందల మంది జనసేన కార్యకర్తలు తిరుత్తణికి వెళ్ళి అక్కడ పూజలు, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ పూజలు చేసి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది, తిప్పికొట్టాము. ఇంకా భవిష్యత్తులో ఏదైనా జరగకుండా ఉండాలని దానికి తగ్గట్టుగా ప్రధాని మోదీజీ గారికి మరొక్కసారి భగవంతుడి సంకల్పం అధికంగా ఉండాలని ఒక కోరికతో మా జనసేన ఎమ్మెల్యేలు, నాయకులు, కేడరు అందరూ కూడా ఎక్కడికక్కడ మూడు రాష్ట్రాల్లో కూడా రేపు పూజలు, పూజా కార్యక్రమం జరిగి ఆంధ్ర రాష్ట్రాన్ని సుభిక్షంగా, భారతదేశాన్ని సుభిక్షంగా ఉండాలనేసి తలపెట్టిన కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలనేసి, ఎటువంటి ఆటంకాలు భవిష్యత్తులో జరగకూడదని ఇప్పుడు ఏదో ఫుల్ స్టాప్ అనేసి అంటున్నారు. అది వాళ్ళు నమ్మించి మోసం చేస్తారనేసి కూడా మన వాళ్ళు మన ధైర్యంలో ఉన్నారు. ఏది ఏమైనా మోదీ గారు తలపెట్టిన ఆపరేషన్ సింధూర్కు జనసేన పార్టీ పూర్తి మద్దతు ఇచ్చి స్వామి వారి ఆశీస్సులు మోదీ గారికి ఉండాలని రేపు tirupati నుంచి భారీ ఎత్తున తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో పూజా కార్యక్రమం జరుగుతుందనేసి కూడా తెలియజేస్తున్నాం.